Hello guys, welcome back to my channel cool teacher. నేను మీరునే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. ఇంక ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు గల రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. మొన్న వచ్చేటప్పుడు ఆసనగూడెం నుంచి ఉసిరికాయలు తెచ్చుకున్నాను అనమాట. ఉసిరికాయలు చాలా బాగా కాసినాయండి మా అమ్మాయి వాళ్ళ అత్తగారింట్లో. ఇంకా అవి తెచ్చుకున్నాను అనమాట. శుభ్రంగా వాటిని కడిగి ఆరబెట్టుకున్నాను. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు, ఒక 10 వరకు పచ్చిమిర్చి వేసుకున్నానండి, ఒక టమాటా వేసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత 1:3 రేషియోలో నేను వాటర్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఒక టీ స్పూన్ కంటే తక్కువ, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టేసి దీన్ని విజిల్ వేయటానికి పెట్టేస్తామండి. ఈ లోపు ఓట్స్ తోటి విత్ బనానా నేను బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం జరిగిందండి. ఇంకో కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి, 4 విజిల్స్ వేయించుకున్నాయి. ఈ లోపు బీన్స్ కూడా నేను స్టీమ్కి పెట్టేశానండి. ఇంకా కుక్కర్ కొంచెం చల్లారింది. దాన్ని తీసుకున్న తర్వాత దాంట్లో వేసినటువంటి పప్పు, పచ్చిమిర్చి, టమాటా మిశ్రమాన్ని మనం వేరే గిన్నెలోకి తీసేస్తాము. తీసేసుకున్న తర్వాత దీంట్లో ఉసిరికాయలు, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, ఒక కప్పు ఉసిరికాయలు వేసుకుని జస్ట్ ఒక గ్లాసు వాటర్ వేసుకుని అది ఉడకడానికి వీలుగా మూత పెట్టేసి 2 నుంచి 3 విజిల్స్ వేపిస్తాము. పప్పులో వేసుకుంటే ఏంటంటే పప్పు ఉడకదనమాట, అందుకని సెపరేట్గా ఉడికిస్తున్నాను నేను. ఇంకా ఇది కూడా విజిల్ వచ్చేసింది మనకి. ఇంకా బీన్స్ని కూడా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. తాలింపు వేసేసుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, మనం స్టీమ్ చేసుకున్నటువంటి బీన్స్ వేసేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఆ పోపులో వేగనిస్తామండి. ఇది మా ఫేవరెట్ రెసిపీ అయిపోయింది. పైపెచ్చి దీని నుంచి లాట్ ఆఫ్ ఫైబర్ అనేది మనకు దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా నేను మోస్ట్లీ వీక్లో 3 to 4 times అన్నా ఈ బీన్స్ ఫ్రై చేసుకోవడానికి ఇష్టపడుతున్నామండి. అదేవిధంగా తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఫ్రై అయిపోయింది. నాకు ఉసిరికాయలు కూడా చక్కగా విజిల్ వచ్చేసింది కదండి, మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇంకా కొంచెం చల్లారనిచ్చి దాన్ని మూత ఓపెన్ చేస్తున్నాను కుక్కర్ది. మంచిగా ఉడికిపోయినాయండి. ఇంకా దీని నుంచి గింజను సెపరేట్ చేసేస్తాం అనమాట. కొంచెం చల్లారనిచ్చి ఇట్లా మనము స్పూన్తో ఇలా మెదుపుకున్నట్టు చేస్తే చాలు, చక్కగా గుజ్జంతా సెపరేట్ అయిపోతుంది. మనం గింజలు తీసేసి గుజ్జు సెపరేట్ పెట్టుకున్నాం అనమాట. పప్పును కూడా నేను మెదిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు తాలింపు చేసేసుకుంటాము. గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లో టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ నూనె వేసుకుని దానిలో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 8 నుంచి 10, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ మినప్పప్పు, 4 నుంచి 5 ఎండుమిర్చి యాడ్ చేసేసుకుంటామండి. ఈ పప్పు ఉసిరికాయ సూపర్గా ఉంటుందండి. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే పప్పును ఉడకబెట్టుకుంటున్నప్పుడే మనం ఉసిరికాయలు దాంట్లో వేస్తే ఏంటంటే ఆ పులుపుకి పప్పు ఉడకదనమాట. సెపరేట్గా ఉడకబెట్టుకుంటే ఏంటంటే మనకి దేనికది చక్కగా ఉడికిపోతుంది. ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అది చక్కగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకుని వెంటనే మనం మెదిపెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమం, అదేవిధంగా ఉసిరికాయల్ని మనం ఉడకబెట్టుకున్నాం కదండి, దాని నుంచి గింజలు తీసేసిన గుజ్జు దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నామండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం మనము అన్నీ కలిసేలాగా. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నారనుకోండి, ఒక గ్లాసు ఉసిరికాయలు తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు ఉసిరికాయలు తీసుకున్నాను అనమాట. పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నేను కుక్కర్లో కొంచెము వాటర్ వేసుకుని అది మొత్తం తొలుచుకున్నట్టుగా చేసుకుని ఆ వాటర్ని కూడా యాడ్ చేసాను. పప్పు ఎలాంటి కన్సిస్టెన్సీ ఉండాలనేది మీరు మీరు తినేదాన్ని బట్టి డిసైడ్ చేసుకుని, నేనైతే ఈ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఎంత బాగుంటుందంటే మీరు మళ్ళా మళ్ళా చేసుకుంటారు ఈ సీజన్ ఉన్నంత వరకు. చిన్న ఉసిరికాయలతో చేసుకునే ఈ పప్పు అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందో. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తినండి, మహాద్భుతం అంటారనమాట. ఇంకా పప్పు మంచిగా మసిలిపోయింది మనకి. ఇంకా మనం దీన్ని పక్క దించేసుకోవచ్చు. దించే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని దించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. తర్వాత నేను కర్డ్ మీగడ తీసి పెట్టాను అనమాట కర్డ్లోంచి. దాన్ని కొంచెం బీట్ చేసుకుంటున్నాను నార్మల్ తీసుకురావడానికి. ఇంకా ఆమ్లెట్ కూడా వేసేసాను కాంబినేషన్లో. ఇంకా నేను ఈరోజు ఒక కప్పు ఉసిరికాయలు మాత్రమే వాడానండి. మిగిలిన ఉసిరికాయలు పచ్చడి పడతాను అనమాట. ఆ పచ్చడి రెసిపీని నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. ఇంకా రైస్ వడ్డించేస్తున్నానండి. లంచ్ టైం అయిపోయింది. వేడి వేడిగా రైస్ పెట్టేశాను. తర్వాత బీన్స్ ఫ్రై సర్వ్ చేస్తున్నాను. ఈ లోపు ఆమ్లెట్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా ఆమ్లెట్ని కూడా ముగ్గురికి సర్వ్ చేసేస్తున్నాను అనమాట. నేను ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కింద వేయకుండా అన్ని ఎగ్స్ తోటి ఒకేసారి వేసేస్తానండి. ఇంకా ఈరోజు మన కింగ్ రెసిపీ పప్పు ఉసిరికాయ అండి. దానిపైనుంచి కొంచెం నెయ్యి అలా వడ్డించాను. ఇంకా పెరుగు, అరటిపళ్ళు. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.